Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు ఒక గాయకుడు, ఒక జర్నలిస్టు, ఒక సంగీత దర్శకుడు, వీటన్నిటికీ మించి భగవద్గీత ద్వారా ప్రపంచాన్ని చైతన్యవంతం చేయాలని తపిస్తున్నటువంటి భగవద్గీత ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఎల్వి Gangadhara Sastry ఉన్నారు. నేటి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు, సమాజం ఎటువైపు వెళుతుంది అనే విషయాలతో పాటు భగవద్గీత ద్వారా, ఆ ఫౌండేషన్ ద్వారా ఆయన ఇప్పటి వరకు, అంటే ఆయన రెండు వేల ఆరులో ఆ ఫౌండేషన్ స్థాపిస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఫౌండేషన్ ద్వారా ఆయన ఏం సాధించారు, సో సమాజం నుంచి ఎలాంటి స్పందన వచ్చింది అనే అంశాలతో పాటు సినిమా జర్నలిస్టుగా ఆయనకున్నటువంటి ఆ అనుభవం కానివ్వండి, తర్వాత భాష మీద, తెలుగు భాష మీద ఉన్నట్టు ఆయనకి ఆ అభిమానం, ప్రేమ కానివ్వండి, వీటిని దృష్టిలో పెట్టుకుంటే అసలు ఈరోజు తెలుగు సినిమా సాహిత్యం ఎలా ఉంది, తెలుగు సినిమా కథలు ఎలా ఉంటున్నాయి అనే విషయాలను కూడా ఆయనతో మాట్లాడి చర్చిద్దాం. నమస్తే అన్నయ్య.
నమస్కారం యజ్ఞమూర్తి గారు.
చాలా సంతో నేను గారు అనక్కర్, మీరు నన్ను
సజ్జనానాం ఏమంటారు, సజ్జనానాం దర్శనం పుణ్యం, శ్రవణం పుణ్యం. మీలాంటి మంచి వాళ్ళని కలుసుకోవడం ఎప్పుడు ఆనందమే.
నేను అనాల్సిన మాట మీరు చాలా సంతోషం.
మంచి వాళ్ళంటే అంటే
అంటే మీ అదే నేను అంటే మీరు ఫిలిం జర్నలిస్ట్గా కెరీర్ని ప్రారంభించారు.
చాలా సంతోషం, చాలా సంతోషం.
మీరు అక్కడి నుంచి ఇటువైపు వచ్చేట టైంలో నేను వచ్చాను దాదాపు. అంటే నేను వచ్చేటప్పటికి మీరు యువతలకు వచ్చేసే టైం అది. అంటే నేను తొంభై ఏడులో మొదలుపెట్టిన రెండు వేల రెండు నుంచి ఫుల్ టైమర్ని,
ఆ రెండు వేల రెండుకి నేను బయటకు వచ్చాను.
మీరు బయటకు వచ్చారు. సో మిమ్మల్ని చూస్తూ, సో మీ సోదరుని ద్వారా వింటూ సో సంతోషపడుతూ ఉంటాను వేణు వేణు ద్వారా. సో అంటే భగవద్గీత అనే దాన్ని ఇప్పటి వరకు మనకి అంతకుముందు ఘంటసాల వరకే తెలుసు. ఆయన ఒక సందర్భంలోనే వాటి పాటలు ఉపయోగిస్తూ ఉండటం వాటిని. కానీ అదే భగవద్గీతని ప్రపంచానికి అంతటికీ కూడా వ్యాప్తం చేయాలని చెప్పేసి ఒక కంకణం కట్టుకొని అసిద్ధారా వ్రతంగా మీరు కొనసాగిస్తున్న తీరు చూస్తుంటే నేను చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది, గర్వపడుతూ ఉంటాను అనమాట. సో అందుకు మీకు ధన్యవాదాలు.
పరమాత్ముడి కృప.
సో ఇప్పుడు ఈరోజు చూసుకుంటే మనం జనవరి ఇరవై రెండున అయోధ్యలో జరిగినటువంటి బాలరాముని ప్రాణప్రతిష్ఠ, ఆ ఘటన అనేది దేశం మొత్తాన్ని కదిలించింది. దానికి ముందు ఏం జరిగిందో మనందరికీ తెలుసు.
సో అది చూస్తే అంటే మొత్తం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్ అందరూ కూడా దానికి సంఘీభావం తెలపటం. సో వాళ్ళు కూడా ఎవరైతే అంతకుముందు దానికి వ్యతిరేకించారో ఆ మతం వాళ్ళు కూడా దానికి యాక్సెప్టెన్స్ లభించడం వారి నుంచి కూడా. సో ఇదంతా మీకేమనిపిస్తుంది ఒక భారతీయుడిగా?
భారతీయుడిగా నేను చాలా గర్వపడి మహదానందపడిన క్షణాలు ఈ నెల ఇరవై రెండవ తారీఖు, జనవరి ఇరవై రెండవ తారీఖు. కేవలం భారతదేశమే కాదు, ధర్మము అని మనసులో దృఢంగా సంకల్పించిన, ధర్మం పట్ల అవగాహన ఉన్న ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఆనందించిన రోజు, ప్రతి ధర్మ బంధువు జ్ఞాన సింధువు ఆనందించిన రోజు. అసలు ఊరూరా స్వచ్ఛందంగా మోడీ పిలిపివ్వాల్సిన అవసరం కూడా లేదు. అసలు శరీరం అంతా రోమాంచితమై గగుర్పాటు కలిగించే సన్నివేశం అప్రమేయం అంటాం దాన్ని. అప్రమేయం, అగణితం, అసామాన్యం.
అవును.
రాముడి అస్తిత్వాన్ని లేదా హిందువుల అస్తిత్వాన్ని, హిందువుల ఆత్మగౌరవాన్ని, ఈ దేశపు ఉనికిని, ఈ దేశపు ధర్మాన్ని, ఈ దేశం ప్రపంచానికి అందించిన జ్ఞాన సంబంధమైన ఆస్తిని మనం కాపాడుకోవడానికి ఐదు వందల సంవత్సరాలు పట్టడం అన్నది అత్యంత దురదృష్టకరమైన స్థితి. మనం రెండు రకాలుగా విశ్లేషించుకుంటే,
ఓకే.
నా తండ్రిని నేను గౌరవిస్తున్నాను అని ప్రూవ్ చేసుకోవడానికి ఐదు వందల సంవత్సరాలు పడుతుందా? స్వాతంత్రం వచ్చిన డెబ్భై ఏడు సంవత్సరాలు పడుతుందా? అసలు భారతీయులు ఎంత బలహీనంగా ఉన్నారు అనిపిస్తుంది.
ఓకే.
మన తాత సినిమాల్లో అయితే మనం రామయ్య తండ్రి, సీత అమ్మ అని పిలుచుకున్నాం.
అవును. అంటే మనకు చెప్పాలంటే హిందువులకి ఒక మూల పురుషుడిలాగా
హిందువులనే కాదు, రాముడి కాలంలో అసలు హిందూయిజం అనే పదమే లేదు, అసలు హిందూ శబ్దమే లేదు.
లేదు అసలు.
మతాలు ఆవిర్భవించిన కాలంలో పుట్టిన శ్రీరామచంద్రుడు ధర్మమూర్తి, రామో విగ్రహవాన్ ధర్మ అంటున్నాం. అంటే మనిషి ప్రవర్తించవలసిన తీరు ఇలా ఉండాలి అని తన యావత్ కుటుంబంతో సహా Ramayanam లో ప్రతి పాత్ర, ప్రతి చిన్న పాత్ర చాలా గొప్ప గొప్ప సందేశాలను ఇస్తుంది. మీరు ఏ పాత్ర, ఈ పాత్ర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే మనకి ఒక అద్భుతమైన సందేశం ఇస్తుంది. మా వాడు ఎంత గొప్పవాడై, మా అన్న ఎంత గొప్పవాడైనా సరే వాడు అధర్మజ్ఞుడు కాబట్టి వాడి పక్కన నేను ఉండను అని విభీషణుడు వచ్చేసాడు.
అవును.
సో ఈ రోజులతో మనం పోల్చుకుంటే వాడు ఎంత విధమైనా మన క్యాస్టోడైతే వాడికి ఓటు వేసేయటమే అనే స్థితిలో ఎలా ఉన్నామో చూడండి.
అవును.
అదేమిటి క్యాస్టిజం ఏమిటి, ఆ బంధుత్వం ఏమిటి,
అవును. మన మతం, మన కులం, మన వర్గం.
ఇది ఇది లేదు. అందుకనే శ్రీరాముడు ఎవరు అంటే, శ్రీకృష్ణుడు ఎవరు అంటే ఇద్దరు ఒకటే, ఇద్దరు ధర్మజ్ఞు, ఇద్దరు ధర్మమూర్తులే. ధర్మాన్ని ఆచరించిన వాడు శ్రీరాముడు, ధర్మాన్ని బోధించిన వాడు గురువై, తనే జగద్గురువై బోధించిన వాడు శ్రీకృష్ణుడు. రెండు యుగాల్లోనూ
త్రేతాయుగం, ద్వాపరయుగం.
ధర్మం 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 అనే మాట్లాడుతుంది. అసలు భగవద్గీత ప్రారంభమే ధర్మ, ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ధర్మంతో ప్రారంభమవుతుంది. సో ప్రతివాడు ఆచరించవలసింది, ప్రతివాడు ఆలోచించవలసింది, ప్రతివాడు ప్రయాణించవలసింది, ప్రతివాడు చేరుకునే లక్ష్యంలో మనం ఆచరించవలసిన కర్మ ఏ పద్ధతిలో ఆచరించాలి, ఇవన్నీ ప్రపంచానికి చెప్పినవాడు కాబట్టే మీకు థాయిలాండ్లో, ఇందాక అనుకున్నట్టున్నాం మనం, థాయిలాండ్లో రామాకీన్ పేరుతో Ramayanam ని జాతీయ గ్రంథం చేసుకున్నారు వాళ్ళు. మనమేమో రాముడికి గుడి కట్టడానికి ఎవడో దాన్ని కూల్చేసి ఒక అజ్ఞాని, ఒక మూర్ఖుడు వాడి ఉనికి కోసం మిగతా వాళ్ళ ఏ దేశాన్ని అయితే పరిపాలిస్తున్నామో ఆ దేశంలో నా ఉనికి ఉండటం కోసం ఈ ఆ దేశపు అస్తిత్వాన్ని నాశనం చేయాలనే ఒక దారుణమైన సైకాలజీని ఇంప్లిమెంట్ చేసిన జాతి అది. తర్వాత ఔరంగజేబులు, వాడేమో బాబరా పని చేశాడు, తర్వాత ఔరంగజేబు, ఇవన్నీ తవ్వుకుంటూ వెళ్తే అంటే వాళ్ళు దూషించడం అని కాదు, దాన్ని మనం నిలబెట్టుకుని ఊరూరా అసలు ముగ్గులు వేసి రోడ్లన్నీ పసుపు నీళ్లు జల్లి రాముడి విగ్రహాన్ని ఏమంటారు శోభాయాత్రలు కొనసాగించి నువ్వు ఆనంద నృత్యాలు, సీతారామ కళ్యాణాలు, అసలు ఇది ఇది మన మన జనరేషన్లో జరగటం, ఈ ఈ రాముడి విగ్రహ ప్రతి బాలరాముని విగ్రహ ప్రతిష్ట, రామాలయ నిర్మాణం అయోధ్యలో రాముడు పరిపాలించిన ప్రపంచానికి కేంద్రం అది. వాళ్ళు చక్రవర్తులు, వాళ్ళు ఇప్పుడున్న అవిభక్త ఇప్పుడున్న విభజించబడిన ఇంత భారత్ కాదు వాళ్ళు, వాళ్ళు ప్రపంచం ప్రపంచం నలుమూలలా వ్యాపించిన మహానుభావులు వాళ్ళు.
అవును, అయోధ్య కేంద్రం అంతే.
అయోధ్య కేంద్రంగా కేంద్రం, సో రాజధాని. సో ఈ దేశమంతా స్వచ్ఛందంగా అంత ఆనంద హేళల్లో మునిగి తేలడం అన్నది మనం చూసిన అసలు ప్రతి ఇంట్లోనూ ఏడుస్తూ కనిపించారండి. అసలు ఆనందాశ్రులతో అసలు ఇది మనం ఇంకెప్పుడు చూడం, మనం చూడం మన జనరేషన్లో ఇది కనపడడం అన్నది ఇది చాలా నాకు చాలా ఆనందం కలిగించిన విషయం.
ఆనంద బాష్పాలు. అవును,
ఆ సందర్భంగా నేను అయోధ్యకు వెళ్లకుండా శ్రీరాముడి వైభవాన్ని వీలైనంత వరకు మనం ఆ రా ఇప్పుడు మనం కట్టుకుంటే రాముడి ఆలయం నిర్మించుకున్నాం. ఇప్పుడు జరగవలసింది రాముడు ఆలయం నిర్మించుకుని భజన చేసేసి కుదరదు. ఇప్పుడు రావాల్సింది రామరాజ్యం. ప్రతి చోట రాముడు ఎలా పరిపాలించాడో, రామరాజ్యం అని ఎందుకు పేరు వచ్చిందంటే పదక ఇప్పుడు ఒక టర్మ్ నడవడానికి రాజకీయ నాయకులు ఎంత టెన్షన్ పడుతున్నారో చూడండి. ఎన్నో ఉచితాలు, ఎన్నో తాయిలాలు, ఎన్నో దుర్మార్గాలు, ఎన్నో దరిద్రాలు, ఎంతో నా అధికారం నిలుపుకోవడం కోసం ఎందరో బలహీనతల్ని క్యాష్ చేసుకునే ప్రయత్నంలో ఎంత చేసినా నెక్స్ట్ టర్మ్లో ఉంటాడనే గ్యారంటీ లేదు.
అధికారం నిలుపుకోవటం కోసం.
అలాంటిది పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించారు అంటే శ్రీరామచంద్రుడు పదకొండు వేల సంవత్సరాలు. అప్పుడు ఆయు ప్రమాణం అలా ఉండేది.
అయోధ్యని పరిప అయోధ్యలో శ్రీరాముడు జన్మించిన క్షణం నుంచి సరయూ నదిలో తన అవతారం చాలించేంత వరకు ప్రజల్ని ఎలా ఇక నాకు చాలు అనుకుంటే వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. అప్పటికి జనాలు ఊరుకోరు, ఏడుస్తూ మీరే ఉండాలి, మీరే ఉండాలి, మీరే ఉండాలి, మీరే ఉండాలని ఏడుస్తుంటారు.
అంటే ఇప్పుడు ఈ ఈ ఇప్పటి యొక్క ప్రమాణాలు బట్టి చూస్తే ఆయన పదకొండు వేల సంవత్సరాలు పరిపాలన చేశాడు.
పరి పదకొండు వేల సంవత్సరాలు పరిపాలన చేశాడు. సో అలాంటి మహాత్ముడు కేవలం భారత జాతి కాదు, యావత్ మానవ జాతికి ఆదర్శ పురుషుడు ఆయన. ఆయన జస్ట్ పురుషుడు కాదు, పురుషోత్తముడు. మానవ జీవన ప్రవర్తన సరళి ఇలా ఉండాలని ప్రపంచానికి తను ఆచరించి చూపించినవాడు.
ఓకే.
ఈ చిన్న చిన్న మామూలు మామూలుగా మన మన ఫ్యామిలీల్లో జరిగే విషయాలు చూస్తే చిన్న చిన్న వాటికి చిన్న గొడవలు పెట్టుకుంటే విడిపోవటం, తేడా వస్తే విడిపోవటం, మాట తేడా వస్తే ఆత్మహత్యలు చేసుకోవటం, ఇట్లాంటి దుస్థితుల్లో ఉన్న మన మానసిక బలహీనలాగా జీవితంలో ఎంత కష్టం వచ్చినా తట్టుకుని నిలబడాలని తను ఆచరించి ప్రపంచానికి చూపించిన మహాత్ముడు దైవం శ్రీరామచంద్రుడు. ఒక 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 జీవితకాలంలో తను దైవమని ఎక్కడా ప్రకటించుకోకుండా, తను దేవుడనే స్పృహ లేకుండా, నారాయణ స్వరూప అతను అవతారం అయినప్పటికీ నేను అవతారాన్ని ఎక్కడా అతను
శ్రీకృష్ణులాగా చెప్పలేదు ఆయన.
చెప్పలేదు. కాబట్టి సీతతో ఎలా ఉన్నాడు, భార్యతో ఎలా ఉన్నాడు, తల్లిదండ్రులతో ఎలా ఉన్నాడు, బిడ్డలతో ఎలా ఉన్నాడు, సోదరులతో ఎలా ఉన్నాడు, ప్రజలతో ఎలా ఉన్నాడు, పరిపాలన విషయంలో ఎలా ఉన్నాడు. మీకు భగవద్గీతలో చెప్తా చెప్తాడు, అసలు ఎవడు నన్ను చేరడానికి అర్హుడు, నన్ను చేరాలనుకునేవాడికి, నా అనుగ్రహం పొందాలనుకునేవాడికి, నా ఆశీస్సులు తీసుకునే తీసుకోవాలనుకునేవాడికి, నా నాతో మైత్రి కొనసాగించాలనుకునేవాడికి కావాల్సిన అర్హతలు ఏమిటో పరమాత్మ చెప్తాడు. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖ క్షమీ. ఇన్ని క్వాలిఫికేషన్స్, అంటే నేను అనే అహంకారం లేనివాడు. మీరు ఇవన్నీ రాముడికి ఆపాదించుకుంటే కరెక్ట్గా అంటే పరమాత్మ ఎక్కడున్నా ఇలాగే బిహేవ్ చేస్తాడన్న విషయం తెలుస్తుంది. ఒక ఒక మతంలో ఒక రకంగా, ఆ మతంలోకి వెళ్ళి ఒక రకంగా చెప్పి వాళ్ళందరూ దేవుళ్ళని ప్రకటించుకుంటున్నారు చూడండి. దేవుడు ఎక్కడైనా ఒకటే రకంగా మాట్లాడతాడు, అది సార్వజనీనంగా మాట్లాడతాడు. ఒక మతంలో ఒక రకంగా, ఈ ఇంకొక మతంలోకి వెళ్ళి లాజిక్ లేకుండా మాట్లాడడం ఇలా అట్లాంటిది ఉండదు. సో కృష్ణుడు మాట్లాడినా రాముడు మాట్లాడినా అద్వేష్ట సర్వభూతానాం, ఏ ప్రాణి ఎడల ద్వేషభావము లేనివాడు. కేవలం మనుషులకు మాత్రమే కాదు, ప్రాణులకు, సర్వప్రాణులు ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులతోనూ అంతే సమానంగా సమదృష్టితో ఉండగలిగేవాడు. మైత్ర కరుణ ఏవచ, మైత్రి కరుణ కలవాడు. నిర్మమో నిరహంకార, మమత్వం అటాచ్మెంట్ లేనివాడు. ఒకటి పట్ల బంధుత్వం, ఒకటి పట్ల అప్రియత్వం, వీడు మన క్యాష్ ఫీలింగు క్యాస్ట్ ఫీలింగు రెండు లేనివాడు.
అహంకారం లేనివాడు. నేను చక్రవర్తిని కాబట్టి నేను ఇక్కడ కూర్చుంటే ఏమైనా చెల్లుతుంది. ఇప్పుడు మీరు ఉదాహరణకి, నేను అప్పుడప్పుడు ఉదాహరణకి మీ మన మన స్థితి ఏమిటో తెలియటానికి నేను ఈ ఈ పక్క మతాల వాళ్ళు, పక్క దేశాల వాళ్ళ ఉదాహరణ చెప్తుంటాను. అలా చెప్పాలి కూడా. కొంతమంది సలహాలు ఇస్తుంటారు, దీని గురించి చెప్పండి, వాళ్ళ గురించి ఎందుకు, మనకెందుకు వాళ్ళ గురించి అంటే మీకు ఖచ్చితంగా తెలియాలి. నీ విలువ తెలియాలంటే ఎప్పుడూ పక్కన వాడితో నువ్వు కంపేర్ చేసుకుంటూ ఉండు. ఈ దీనివల్ల రెండు ఉంటాయి. పక్కన వాడితో కంపేర్ చేసుకోవటం వల్ల నెక్స్ట్ లెవెల్కి ఎలా ఎదగాలో తెలుస్తుంది, ఎలా ఉండాలో తెలుస్తుంది, ఎలా ఉండకూడదో తెలుస్తుంది.
ఓకే ఓకే అలా ఆ కోణంలో చూస్తే
అలా ఆ కోణంలో మీరు కంపేర్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి నేను గాయకుడిగా ఉన్నప్పుడు ఘంటసాల గారితో కంపేర్ చేసుకునేవాడిని. ఘంటసాల గారి పాటని యథాతథంగా పాడడం పాడడం ప్రాక్టీస్ చేయడానికి ఇప్పుడు చాలామంది చూడండి, ఏదో నా ముందు ఎవరన్నా గాయకుడు కూర్చుంటే పాడవయ్యా అంటే, సార్ మీ ముందు పాడడం అంటే అసలు కంపేర్ చేయొద్దా? ఇలా అనుకుంటే, ఇలా కంపేర్ చేసుకుంటే ఘంటసాల గారు ఉన్న కాలంలోనే బాలసుబ్రహ్మణ్యం గారు వచ్చాడు, ఆయనకి ఎంత ధైర్యం ఉండి ఉండాలి.
అవును
అమ్మో ఆయన ఉంటే నేను రానంటే బాలసుబ్రహ్మణ్యం గారు మనం మిస్ అయ్యేవాళ్ళం కదా.
అవును.
సో ఎవరి ప్రతిభ, ఎవరి స్థాయి, ఎవరి స్తోమత వాళ్ళది.